హాయ్ ఫ్రెండ్స్, నిజానికి ఉన్న అబద్ధానికి బాగా తేడా ఉంది కదా ఫ్రెండ్స్. నిజం మాట్లాడితేనేమో నిమిషం కాదు, అది అర్ధగంట పట్టినా షే మన షేర్ కాదు, లైక్స్ రావు. అదే అబద్ధం ముచ్చట చెప్పని అర సెకండ్ పడుతుందో లేదో అట్లా అప్లోడ్ చేయగానే ఇట్లా వీడియోస్ వస్తాయి. నాకొక్కటి అది అర్థమవుతలేదు ఫ్రెండ్స్. తేపు అబద్ధము ఏదైనా మన అందరికీ కూడా అబద్ధమే నచ్చుతుంది కదా ఫ్రెండ్స్, నిజం మాటలు ఏవి నచ్చాయి కదా. నిజం ఎందరు ఒప్పుకుంటారో ఫ్రెండ్స్ కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కామెంట్ అండ్ లైక్ share చేయండి. నిజానికి ఉన్న పవర్ ఎంతనో అబద్ధానికి ఉన్నంత పవరో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే అబద్ధం అనేది అర సెకండ్లో వైరల్ అవుతుంది, అదే నిజం మాట్లాడితే అది నిలకడగానే ఉంటుంది. అది తేడా చెప్పండి ఫ్రెండ్స్. కామెంట్ అయితే ఖచ్చితంగా చేయండి ఫ్రెండ్స్ ఈ వీడియోకు.